Praise lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వారాంతపు దినమున వేకువన లేచి ఆయన నామములో స్తుతించి ఆరాధించి ఘనపరచడానికి ప్రభు చక్కటి అవకాశం మనకి ఇచ్చారు. అందును బట్టి ఆయన ఉన్నతమైన నామమునకి మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరూ, ఆత్మీయులందరికీ యేసే నామములో శుభములు మరియు వందనాలు తెలియజేస్తాం. మీరంతా బాగున్నారు కదండి? చాలా సంతోషం. ఈ దినమంతా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించును గాక. రండి, ఈ దినం కూడా మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను ప్రేమతో. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు బైబిల్స్ కండి, వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదం పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉంటే తెరిచి చూడండి, లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలిబోసులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన మాటగా 131వ సంకీర్తన 3వ చరణాన్ని చదువుతా ఉన్నాను. ఇశ్రాయేలు, ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీదనే ఆశ పెట్టుకొనుము. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాట మన కొరకు దీవించును గాక. తల నుంచి కన్ను మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడ, మీకు వందనాలు. సర్వాధికారి, సకల ఆశీర్వాదములకు కారణభూతుడ స్తోత్రాలు. నీ కృప, నీ కాపుదల, నీ ఉన్నతమైన నామమును బట్టి స్తుతులు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనుదినము నీ కృపలు బలపరుస్తున్నందుకే స్తోత్రాలు. నిజంగా ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డలు వింటూ బలపడుతున్నారు ఆత్మీయంగా. మరింత బలపరుచు దీవించి కృపలో దినపరిచి యేసు నామమున ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మంచిది పిల్లరా, చదవనటువంటి ఈ కీర్తన చాలా చిన్న కీర్తన ఇది. బహుశా కేవలము 3 చరణాలు మాత్రమే ఇందులో ఉంటాయి. అయితే చాలా లోతైనటువంటి లేక గూఢమైనటువంటి భావం అనేది ఇందులో దాగి ఉంది. ఏంటి అని అంటారా? విశ్వాసి యొక్క జీవిత యాత్రలో, విశ్వాస యొక్క జీవిత క్రమములో ఉండవలసినటువంటి శ్రేష్టమైన లక్షణాలు, ఉన్నతమైన ప్రవర్తన గురించి ఉన్నతమైనటువంటి తలంపులను వెల్లడి చేస్తున్నటువంటి చిన్న కీర్తన ఇది. ఆధ్యాత్మిక జీవితంలో పైకి ఎక్కిపోయేటువంటి దారిని ఇది సూచిస్తూ ఉంది. ఇందులోని కీలకమైన తలంపు ఏంటంటే, ప్రతి మనిషికి దేవుని పట్ల వినయభావం ఉండాలి. అది కీలకమైన తలంపు. చూడండి, చాలా సందర్భాల్లో కొంతమంది మనుషులు తాము వినయం గలవారమని, విధేయత గలవారమని చెప్పుకునే ప్రతి వారికి నిజంగా వినయం ఉండదు.
ఎవరైతే ఉండదు అనుకోనేటువంటి మనిషి ఎవరైతే ఉన్నారో నిజంగా ఉండవచ్చు, వాళ్ళకి ఉండాల్సిన వారిలో ఉండలేకపోవచ్చు, ఉండదు అనుకున్న వారిలో బహుశా ఉండొచ్చు. అయితే ఇలా తన వినయ మనస్సు గురించి, విధేయత మనస్సు గురించి చెప్పుకోవడంలో దావీదు చెప్తున్న ఈ మాటలు గర్వాన్ని ప్రదర్శిస్తున్నాయా అంటే అది ఎంత మాత్రం కూడా కాదు. దేవుని యొక్క ఆత్మ ప్రేరేపణ మూలంగా ఇక్కడ పలుకుతున్నాడు. కానీ దేవుని యొక్క మాటలు వ్యర్థంగా పలకడానికి ఎప్పుడు దావీదు ఇష్టపెట్టుకోలే. ఈ మాటలు వీటిని దేవునితో అంటున్నాడు కానీ మానవ మాతృలతో ఇక్కడ చెప్పట్లేదు. దావీదు భక్తుడు జీవితకాలం అంతా కూడా అతని ప్రవర్తన ఈ మాటలలో ఉన్న నిజానికి సాక్ష్యం. మనం ఎలా ప్రవర్తించాలి అనే విషయంలో, ఎలా నడుచుకోవాలి అనేటువంటి విషయంలో కూడా ఇది మనకు ఒక మార్గదర్శి అనేటువంటి విషయాన్ని గమనించాలి. ఇది మనకు ఒక ఆదర్శవంతమైనటువంటి మాటలు. ఇక్కడ మొదటి చరణంలో గమనించినప్పుడు అందని వాటి యందు నాకు అతిశయం లేదంటున్నాడు. చాలా చక్కటి మాట అది. నాకు మించిన వాటితో అవసరం లేదు నాకు. దావీదు పదవి గురించి కానీ, అధికారాల గురించి కానీ, ఉన్నత స్థానాన్ని గురించి కానీ ప్రాకులాడలేదు ఎప్పుడు కూడా. తన తండ్రి గొర్రెలు మేపమన్నాడు, మేపుతున్నాడు. తన అన్నలు యుద్ధానికి వెళ్తున్నప్పుడు వారికి సహకరించమంటే సహకరిస్తూ ఉన్నాడు. తన అన్నలు యుద్ధంలో ఉన్నప్పుడు వారికి భోజనం పట్టుకెళ్ళాడు తప్ప నేను యుద్ధం చేయాలి, రాజునైపోవాలని ఎప్పుడు కూడా ఆశపడలే. గొప్పవాడిగా ఉండడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేయలేదు భక్తుడు దావీదు. అందుకే యిర్మీయా గ్రంథకర్త ఒకడు అంటాడు, నువ్వు గొప్పవాడిని వెతుకుతున్నావా, వెతకోదు అంటాడు. దావీదు ఎప్పుడు అలా వెతకలేదు. అంతేకాకుండా దేవుని వ్యక్తిత్వం, ఆయన విద్వేషాల చర్యలోని గూఢ సత్యాలు తన తెలివితేటలకు అందనంత గూఢమైనవని, గంభీరమైనవని దావీదు గ్రహించాడు, గుర్తించగలిగాడు. అంటే ఎప్పుడు కూడా కోరుకోలేదు ఉన్నత స్థానాన్ని. అందుకే అంటున్నాడు ఇక్కడ, అందని వాటి యందు గొప్ప వాటిని నేను అభ్యాసం చేసుకునయ్యా. గమనించాలి ఉదయకాల సమయంలో ప్రియ దేవుని సంఘమా, ఇశ్రాయేలు ప్రజలు తనను ఇశ్రాయేలు ప్రజలందరికీ తనను తాను వెల్లడి చేసుకున్నటువంటి దేవునిలో కేవలము నమ్మకము విశ్వాసం ఉంచడానికి మాత్రం ఇష్టపడ్డాడు కీర్తనకారుడు. ఇప్పుడున్నటువంటి విశ్వాసులుగా దేవుని బిడ్డలుగా మన యొక్క ముఖ్య ఉద్దేశం కూడా ఇదే ఉండాలి. కేవలము దేవుని మాటలను మాత్రమే మనం ఇష్టపడాలి. ఆ యొక్క ఆయన మీద నమ్మకం ఉంచడానికి మాత్రం ఇష్టపడాలి. ఆధ్యాత్మికంగా ఎదుగుతూ దేవునికి మరింత చేరువ కావడంలో నమ్మకం ఉంచడంలో ఇష్టపడి ముందుకు సాగిపోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇక్కడ ఒక మాట ఉంది రెండో చరణంలో, నేను నా ప్రాణమును నిమ్మళపరుచుకున్నాను, సముదాయించుకున్నాను అంటున్నాడు. దేవుని వాక్కును ఎంతగా నేర్చుకుంటే, ఆయన తన గురించి వెల్లడించిన సత్యాలను ఎంతగా అర్థం చేసుకుంటే అంతగా మనము ఆయన జ్ఞానంలోనూ మిగిలిన అన్ని విషయాలు, అనగా ఆయన మాదిరిగా ఉంచిపోయిన విషయాలన్నిటిలో కూడా మనందరికన్నా ఎంత ఉన్నతంగా ఉన్న ఆ స్థితినో ఆయనది గమనించవచ్చు మనం.
లోకములో తాను చేస్తున్నదంతా ఆయనకు తెలుసు. ప్రతి మనిషి విషయంలో గమనించాలి. పిల్లలు గమనించండి, ఆయన యొక్క వెల్లడించినటువంటి సత్యములో మనకు తెలిసిన కొంచెమే. మనము తెలుసుకోవడం, ఆయన మార్గాలను విమర్శిస్తూ ఆయన మనకు ఇతరులకు చేస్తున్నటువంటి వాటి యందు సణుకుంటూ ఉండడం అవివేకం. ఆయన చేస్తున్న దానిలో మనకు తెలిసింది చాలా తక్కువ, చాలా చాలా తక్కువ. నేర్చుకోవాల్సిన అవసరం చాలా ఉంది. అనేకులు ఈరోజు ఇతరులు చేసిన దాని గురించి, మనకు లేని దాని గురించి సనిగేటువంటి పరిస్థితులు ఉన్నారు. అయితే ఆయన మీద నమ్మకం ఉంచుతూ ఆయనను స్తుతిస్తూ ఏమండి, మన అల్పమైనటువంటి మనస్సులను ఆయన అనంత జ్ఞానానికి అప్పగించడం మనం నేర్చుకోవాలి. దావీదు పరాక్రమశాలే, గొప్ప రాజే, కవి అయినప్పటికీ కూడా తనను తను చిన్న పిల్లాడిగా పోల్చుకుంటున్నాడు. దేవుని ఆత్మ అతనికి ఒక సత్యాన్ని నేర్పించింది, నేర్చుకున్నాడు. తర్వాత ఆ సత్యాన్నే యేసుక్రీస్తు ప్రభు వారి మాటలు వెల్లడించాడు. కనుక గమనించాలి ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన యొక్క లక్షణాలు, మన ప్రవర్తన ఎలా ఉంది, ఈ కీర్తన మనం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అందుకే అంటున్నాడు కదా, ఇశ్రాయేలు ఇది మొదలుకొని నిత్యము యెహోవా మీద మాత్రం ఆశ పెట్టుకో, లోకం మీద ఎవరి మీద, మనుషుల మీద ఆ మాట ఆశ పెట్టుకోవద్దని చెప్పి ఒకసారి పాఠాన్ని ఈరోజు మనకి నేర్పిస్తున్నాడు. వీళ్ళు గమనించి దావీదు దేవునితో ఉన్నటువంటి తనకున్నటువంటి సంబంధాన్ని బలపరుచుకునే క్రమంలో తన గుణలక్షణాలు, ప్రవర్తన, ఉన్నతమైన తలంపులు, దేవుని యందు వినయభావము, ఇవన్నీ కూడా అలవాటు చేసుకొని తగ్గించుకొని నిత్యము ఆయన మీద మాత్రమే ఆశ పెట్టుకుని జీవించడం. మనము కూడా అదే మార్గం ప్రయాణించగలిగితే తప్పకుండా దేవుడు దావీదుకు ఇచ్చినటువంటి ఉన్నతమైన ఆశీర్వాదం మనకు కూడా ఇస్తాడు. దేవుడి మాటలు మన కొరకు దీవించను గాక. తలలోంచి కన్ను మూసుకునండి, ప్రార్థన చేద్దాం. స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. మరొకసారి ఉదయకాల సమయంలో వారాంత దినమున శ్రేష్టమైన మాట వినిపింపజేస్తాం. విశ్వాసులుగా నీ బిడ్డలుగా మా జీవితంలో ఉండాల్సినటువంటి లక్షణాలు, ఆ ప్రవర్తన గురించినటువంటి ఆ శ్రేష్టమైన సత్యాలను దావీదు జీవితం ద్వారా మాకు నేర్పించారు. వందనాలు. వింటున్న బిడ్డలందరి జీవితంలో ఫలింపచేయండి నూరంతలుగా. ఈ కార్యక్రమాన్ని అభివృద్ధి చేసి ఆత్మీయంగా బలపరిచి అనేకులు పాలిభాగస్తులే నీ మాటల ద్వారా కేవలం ఈ కార్యక్రమం అంటే అది కేవలము నిన్ను గూర్చిన సత్యాన్ని ప్రకటిస్తున్నాం. ఈ కార్యక్రమం ద్వారా నీ మాటలు వినడం ద్వారా ఆత్మీయంగా బలపడి కృపదయిచ్చని మీరు ఘనత పొందాలి. యేసు నామముని ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్.